నిశ్శబ్ద నిహారంలో నేనుంటే ఆకాశం నుంచి ఓ ఉరుము నన్ను పలకరించింది. వాన చినుకులతో నన్ను అల్లుకుంది. ఈ అద్భుతమైన దృశ్యం మనసుకి ఎంతో ఆహ్లాదాన్ని ఇచ్చింది. ఆ భగవంతుడే నన్ను ఇలా రూపంలో పలకరిస్తూ ఉంటాడేమో అని మనసు పులకరిస్తూ ఉంటుంది. ఇలా ఏకాంతం అనేది నా మనసుకు ఎన్నో ఆనందాన్ని చవి చూపిస్తూ ఉంటుంది. అందుకే సమాజం అనే గొడవలకి కానీ, మాటలకు కానీ, ఎటువంటి భావాలకి నేను చాలా దూరంగా ఉంటూ ఉంటాను. నాదైన జీవితంలో నా పని నేను చేసుకుంటూ ఈ ఏకాంతంలో ఆ ఏకేశ్వరుని ధ్యానంలో నన్ను నేను పులకరిస్తూ ఉంటాను. నా పైన ఎన్నో తొలకరి వానలు చిలకరిస్తూ ఉంటాడు ఆ భగవంతుడు. ఈ నా అనుబంధం.